సోమవారం వరకు వాయిదా కోరితే ఫ్రైడేకు జడ్జి గారు పోస్ట్ పోన్ చేసి వెళ్ళడం జరిగింది.
మీటింగ్
చెప్తాడు, ఈయన చెప్తాడు.
కనీసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ పార్టీలు కాకుండా ఓన్లీ ఆర్టీసీ కార్మికులు ఒక సమావేశం పెట్టుకోవడానికి పర్మిషన్ అడిగితే భయపడి బాంబర్ ఎత్తిపోతుందంటే మొత్తం రాష్ట్ర ప్రభుత్వ తప్పులు బయటపడతాయని చెప్పి వాళ్ళు చేసే తప్పులకు వాళ్ళే భయపడతారని చెప్పి మేము భావిస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. ఇలా మా కన్వీనర్ గారు జేఏసీ ఆధ్వర్యంలో కోర్టులో ఫైల్ చేస్తే కోర్టు వారు కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టి పర్మిషన్ ఇవ్వడం జరిగింది రేపు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్టీసీ కార్మిక కుటుంబాలు విత్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి వచ్చి ఆ సకల జనుల సమర భేరిని విజయవంతం చేయాలని చెప్పి, అలాగే మా తెలంగాణ ఆర్టీసీ కార్మిక సమ్మెకు మద్దతు ఇస్తున్న వివిధ రాజకీయ పార్టీలు, అలాగే ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక, విద్యార్థి, యువజన అన్ని సంఘ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరూ సకల జనులు, సబ్బండ జాతులు మా మహాసభకు, మా సకల భేరి సమర భేరికి వచ్చి మద్దతు ఇవ్వాలని చెప్పి, జాతీయ కార్మిక సంఘాలు కూడా రావాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు పర్మిషన్ వచ్చింది, సమ్మె కూడా యాజ్గా కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
నాకు
ప్రభుత్వం ఎలాంటి స్టేట్మెంట్లు ఇచ్చినా అందరి సోదరి సోదరులకు చెప్తున్నాను, ఎలాంటి భయభ్రాంతులకు లోను కావద్దు, అఘాయిత్యాలకు పాల్పడొద్దని మనవి చేస్తున్నాను.
వాళ్ళు తట్టుకోలేము.
మన న్యాయమైన సమస్యలు పరిష్కరించే వారికి న్యాయంగా పోరాడదామని చెప్తున్నాను.
చెప్పండి. కేసు లేదు.
అడగండి, ఏదైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. If any question.
రేపు సరూర్నగర్ స్టేడియంలో రేపు మీటింగు. కార్మికులు, ఉపాధ్యాయులు అందరినీ రమ్మంటున్నాము. మళ్ళీ జేఏసీ మీటింగ్ తర్వాత నిర్ణయం తీసుకుంటాం ఎవరెవరిని ఆహ్వానించాలి. రేపు మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు సభ. కోర్టు షరతులతో కూడిన బెయిల్. జీతాలకు సంబంధించిన ఫైలు వేరే యూనియన్ వాళ్ళు ఇస్తే అది 5 తారీఖు వాయిదా చేసినట్లు మాకు తెలిసింది జీతాలకు సంబంధించి.
నేను
Thank you.
100 రోజులు పెట్టారు.
అది ఎందుకు తొందరగా పెట్టిన. Thank you.
వాళ్ళకు కూడా యాసకు వచ్చింది.
JAC meeting continue.
Advocate సాబ్ మాట్లాడతారా? ఛాన్స్ ఉందా? రండి, మాట్లాడండి. మాట్లాడండి, ఉంది ఛాన్స్ ఉంది, మాట్లాడండి.
మిత్రులారా,
భారత గ్రామీణ న్యాయవాద అధ్యయన కేంద్రం నుంచి కూడా ఆర్టీసీకి సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ ఈ సమస్య ఆర్టీసీ కార్మికులది కాదు, ప్రైవేటీకరణలో భాగంగా ఏదో రాష్ట్ర ప్రభుత్వం ఎత్తులేసి మొత్తం ప్రైవేటు చేద్దాం అనుకుంటుంది. ప్రజలకు విద్యా, వైద్యం, రవాణా అవసరం. రవాణా ఎందుకంటే సాధనారాయణ ఇక్కడ రావాలంటే, సిరిసిల్ల ఆయన ఇక్కడ రావాలంటే బస్సులు అయితే వచ్చి కూలినాలు చేసుకొని వారం ఉండి ఇంటికి పోయి చిట్టీలు కట్టుకొని బతుకుతున్నారు. కాబట్టి ఇది మీరు యావన్ మందికి ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఆర్టీసీ కార్మికులు ఏదైతుందో వాళ్ళు ప్రజలందరి తరపున చేస్తున్నారు, ప్రజా రవాణా కోసం చేస్తున్నారు. ముఖ్యంగా వివిధ జిల్లా ప్రజలకు నేను చేసేది ఏంటంటే, ఇప్పటికి ఆత్మహత్యలు చేసుకున్నారా చేయొద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆత్మహత్యలు చేసుకోవద్దు ఆర్టీసీ కార్మికులు. రెండోది ఏంటంటే మిత్రులారా, మీరు జిల్లా కేంద్రంలో ఎక్కడైనా రెగ్యులర్గా సాయంత్రం వంట వార్పు కాకుండా రెగ్యులర్గా సమ్మె జరిగిన రోజు అన్ని రోజులు అన్నం అక్కడే పెట్టి ఏర్పాటు చేయండి. మేము భారత గ్రామీణ న్యాయవాద జనకేంద్రం మేమేంటంటే వాళ్ళకి సమ్మె జరిగిన రోజులు వంట తిండిగిన వాళ్ళకి జీతాలు రావట్లేదు కాబట్టి అక్కడే ఫ్రీగా కూరగాయలు ఇచ్చేసి, రైస్ ఇచ్చేసి వాళ్ళందరినీ ఉద్యమాన్ని నైతికంగా మద్దతు చేయాలని. జై కిసాన్, జై గ్రామసీమ. ఆర్టీసీ వర్ధిల్లాలి.
ఆర్టీసీ వర్ధిల్లాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.